Hello friends, welcome back to our channel. Maruti సుజుకికి best selling మోడల్స్గా కొనసాగుతున్నాయి స్విఫ్ట్, డిజైర్. ప్రస్తుతం వీటికి కొత్త వెర్షన్లు రాబోతున్నట్లు గత కొంతకాలంగా టాక్ నడుస్తోంది. పైగా ఈ రెండు వెహికల్స్ని చెందిన టెస్ట్ రన్లు ఇండియన్ రోడ్లపై జరుగుతూనే ఉన్నాయి. రానున్న నెలల్లో వీటి లాంచ్ జరుగుతుందని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ వీడియోలో 2024 మారుతి సుజుకి స్విఫ్ట్, 2024 మారుతి సుజుకి డిజైర్లో కనిపించే మార్పుల గురించి పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2024 స్విఫ్ట్ను ఇప్పటికే జపాన్లో ఆవిష్కరించింది సుజుకి. బాడీ పరంగా పెద్దగా ఎలాంటి మార్పులు కనిపించలేదు. అదే ఐకానిక్ డిజైన్ కొనసాగించింది. అయితే ఇందులో కొత్త బంపర్లు, లైట్లు వచ్చాయి. సైడ్లో కొత్త alloy wheels, rear door handles ఉంటాయి. గతంలో ఇవి సి పిల్లర్పై ఉండేవి. ఇక సబ్ కాంపాక్ట్ 4 మీటర్ సెడాన్ అయిన మారుతి సుజుకి డిజైర్ని సంస్థ ఇంకా రివీల్ చేయలేదు. కానీ స్పై షాట్లను బట్టి చూస్తే బూట్ అనేది బాడీ వర్క్లో బాగా ఇంటిగ్రేట్ అయినట్లు కనిపిస్తోంది. కొత్త టైల్ ల్యాంప్స్ అందుబాటులోకి రానున్నాయి. అయితే హెడ్ ల్యాంప్స్ అలాగే ఉండొచ్చు. బంపర్లలో కొన్ని మార్పులు ఉండొచ్చని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. 2024 స్విఫ్ట్, 2024 డిజైర్ ఇంటీరియర్ ఒకే విధంగా ఉండొచ్చు. అయితే స్విఫ్ట్లో black and off white theme కనిపించవచ్చు. డిజైర్లో లేత గోధుమ, నలుపు థీమ్ ఉండే అవకాశం ఉంది. మొత్తం డాష్ బోర్డ్, క్యాబిన్ ఇప్పుడు బలెనోని పోలి ఉంటుంది. కాబట్టి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కోసం కొత్త డైల్స్, అప్డేటెడ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ రావచ్చు. అంతేకాక టెస్టర్ రన్ దశలో కనిపించిన 2024 మారుతి సుజుకి డిజైర్లో సన్ రూఫ్ దర్శనమిచ్చింది. ఇది ఉంటే మాత్రం ఈ సెగ్మెంట్లో సన్ రూఫ్ కలిగిన తొలి వెహికల్గా నిలిచిపోతుంది డిజైర్. ఇంజన్ విషయానికి వస్తే సుజుకి Z12e code నేమ్తో, రిపీట్, ఇంజన్ విషయానికి వస్తే సుజుకి Z12e code నేమ్తో కొత్త మూడు సిలిండర్లు న్యాచురల్ ఆస్పిరేటెడ్ యూనిట్ని ఉపయోగిస్తోంది. ఇది 80 బిహెచ్పి పవర్ని, 108 ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తోంది. ఇది ప్రస్తుతం స్విఫ్ట్ కంటే కొంచెం తక్కువ పవర్ఫుల్. ప్రస్తుతం ఉన్న వెర్షన్లోని ఇంజన్ 88 బిహెచ్పి పవర్ని, 113 ఎన్ఎం టార్క్ని జనరేట్ చేస్తోంది. అయితే కొత్త ఇంజన్ లీటర్కు 24 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కొత్త మారుతి డిజైర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for